హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ Pamujula. Welcome Pamujulas Vlogs. ఈరోజు మనం మైపాడుకు వెళ్తున్నామండి సముద్ర స్నానానికి మరియు సూర్యోదయం చూడడానికి. వీడియో పూర్తి వరకు చూడండి. చూడండి, అందరూ బైక్లో బయలుదేరుతున్నాము. మార్నింగ్ 4:30 అండి ఇప్పుడు టైము. ఇక్కడ నుంచి మైపాడు 25 కిలోమీటర్లు ఉంటుందండి. సూర్యోదయం చూడడానికి అలాగే సముద్ర స్నానానికి వెళ్తున్నాం. ఇప్పుడే మైపాడుకు వచ్చామండి. ఇక్కడంతా మా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అండి. ఇంకా సూర్యోదయం కాలేదు. ఇప్పుడు సముద్రం దగ్గరికి వచ్చి సముద్రం ఆహ్లాదకరంగా ఉందండి. చూస్తున్నాము, చాలా ముందుకు వచ్చి ఉందండి సముద్రము. చూడండి, నా వెనక మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు. ఇప్పుడే సూర్యోదయం స్టార్ట్ అవుతుందండి. మీకు సూర్యోదయం చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. వీడియో పూర్తి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, కింద అలలు, పైన సూర్యోదయం జరుగుతున్నది. మైపాడు నుంచి ఈ వీడియో చిత్రీకరిస్తున్నాము. మైపాడులో సముద్రం పక్కనే శివాలయం ఉన్నదండి. శివాలయం పక్కనే జ్యోతిర్లింగాలు, దేవస్థానాలు కూడా ఉన్నాయండి. ఆల్రెడీ మా ఛానల్లో వీడియో ఉందండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. నీళ్ళల్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సముద్ర స్నానం చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇంత సరదాగా ఉన్నది. ఈ సముద్ర స్నానం అయిపోయిన వెంటనే పక్కనే ఉన్న శివాలయంలో మన చేతితో మనం అభిషేకం చేయగలిగిన శివుని విగ్రహం ఉందండి. అక్కడికి వెళ్ళి అభిషేకం చేస్తాము. ఆ వీడియో వస్తుంది, పూర్తిగా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ పాప ఎంత అలీగా ఆడుతున్నారో నీళ్ళలో. సూర్యోదయం బాగా అయిపోయింది ఫ్రెండ్స్. సూర్యుడు బాగా పెద్ద సూర్యుడు పైకి వచ్చారు. స్థానం కూడా చూడండి, మేము సూర్యుడు ఒకే ఫ్రేమ్లో కనపడేటట్టు మీకు వీడియో చిత్రీకరిస్తున్నాము. వెనక చూడండి ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరూ కలిసి సముద్రంలో ఎలా ఆడుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఏదైనా పొరపాట్లు ఉంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇది ఒక రకమైన చేప అండి, ఇక్కడ మనకు పక్కన దొరికింది. చూడండి, అందరూ శివుని లింగాహారంకు నీళ్ళతో అభిషేకం చేస్తున్నారు. వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, అవన్నీ కూడా చూడండి. 90% మంది పైగా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ వీడియోస్ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి. అందరూ సబ్స్క్రైబ్ చేసి వీడియో పూర్తి వరకు చూసి లైక్ చేయాలో, షేర్ చేయాలో, కామెంట్ చేయాలి ఫ్రెండ్స్.
మీరు కామెంట్ చేస్తే మేము ఏమైనా పొరపాట్లు చేసామో తెలుస్తుంది. ప్లీజ్ హెల్ప్ చేయండి friends. Thank you very much watching for video. Please help చేయండి friends. Thank you very much watching for video. Once again, thank you very much.